హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక సిస్టర్ అడిగారండి, మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో. నెక్ పైకున్న వాళ్ళకి బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు షోల్డర్, చంక డౌన్ ఎలాంటి మార్పులు చేసుకోవాలో ఒక వీడియో రూపంలో చెప్పమని. సో ఎగ్జాక్ట్గా ఇదే టైంలో మనకు ఒక బ్లౌజ్ వచ్చిందండి. ఈ నెక్ డీప్ వచ్చేసి 7.5 అలా ఉంది. అయితే మనం ఎలాంటి అడ్జస్ట్మెంట్స్ తోటి బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా కట్ చేసుకోవాలో ఈ రోజు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇప్పుడు నేను కట్ చేస్తున్న బ్లౌజ్ వచ్చేసి లైనింగ్ బ్లౌజు. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసేసుకుని 4 ఫోల్డింగ్ చేశాను. 4 ఫోల్డింగ్ ఎందుకంటే ఫస్ట్ మనం మెత్తలు హ్యాండ్స్ కట్ చేస్తామండి, దానికోసం 4 ఫోల్డింగ్ చేశాను. అయితే ఇప్పుడు మనం తడిపి ఆరబెట్టుకున్నాం కదా, ఎంత బాగా ఐరన్ చేసినా కూడా ఎడ్జెస్ అనేవి అటు ఇటు అవుతూ ఉంటాయి. దానికోసం ఎల్ స్కేల్ సహాయంతో ఇలాగా లైన్ వేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని, నాకు బార్డర్ వచ్చింది హ్యాండ్కి, అందుకని ఒక పావించ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజు హైట్ ఎంత ఉందో, హ్యాండ్ హైట్ ఎంత ఉందో మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం ఒక పావించి తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనకి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఉంది అంటే మాత్రం మన కుట్టిన బ్లౌజ్ మనకు వచ్చినా సరే, లేకపోతే కరెక్ట్గా ఉంది బ్లౌజ్ అన్నా కూడా ఈ మెథడ్లో మీరు చంక డౌన్ తీసేసుకుంటే సరిపోతుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి నేను కుట్టిన బ్లౌజేనండి. ఇంకా ఫాస్ట్గా అవ్వాలన్నా, మనకి కటింగ్ అనేది పర్ఫెక్ట్గా రావాలన్నా, మన బ్లౌజు బాగా సెట్ అయిందన్నారు కాబట్టి చంక డౌన్ అనేది ఇలా తీసేసుకోవచ్చు. సో తర్వాత వచ్చేసి మనకి చూడండి, నేను చూపిస్తాను చూడండి. ఒక గీత తక్కువ 3 ఇంచులు వచ్చిందండి. అయితే వీరికి ఆర్మ్ లూజు 7 ఇంచెస్ ఉండొచ్చు. నేను చూపిస్తాను అది కూడా 7 ఇంచెస్ ఉందా లేదా అనేది. చూడండి, ఒక గీత తక్కువ 3 ఇంచులు, 2.9 అనమాట. అంటే 3 ఇంచులే తీసేసుకోండి. చూడండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చూడండి. నాకు 7 మీద 2 గీతలు వచ్చిందండి. అంటే ఇది 7వ నెంబర్ కదా, మన మెథడ్ ప్రకారం 3 ఇంచులే కదా. సో మనం కట్ చేసేటప్పుడు 3 ఇంచులే కట్ చేశాను. అంటే 2.9 అంటే మనం ఏమన్నా కుట్టేటప్పుడు ఒక గీత అటు ఇటు వెళ్ళి ఉంటుంది. అయితే హ్యాండ్ కర్వ్ కోసం షోల్డర్ దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ వేసేసుకుని ఇలా కర్వ్ తీసేసుకోండి. కర్వ్ తీసుకున్న తర్వాత ఈ 1 ఇంచుకి ఆర్మ్ లూజ్కి మిడిల్లో 3/4 ఇంచు లో తీసుకుని ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. నేను చూసారు కదా, నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అలాగా చూడండి. ఇలా పెట్టేసినా కూడా మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది, చూసారా. ఆ తర్వాత హ్యాండ్ కర్వ్ తెలియాలన్నా నేను కుట్టు చూసారు కదా, ఆ కుట్టు దగ్గర మనం మార్క్ వేసుకుని హ్యాండ్ కర్వ్ వస్తుంది. అది అసలు మీకు బ్లౌజ్ కటింగ్ రాని వాళ్ళకి ఆ టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది. సో నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు ప్రాక్టీస్ చేశారంటే పేపర్ కట్ మీద చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుందండి. ఇప్పుడు కట్ చేసేసేయండి. కట్ చేసేసి ఇలాగ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు అయితే తీసుకుని మిగతా క్లాత్ కట్ చేసేయండి. ఇలాగా నీట్గా రావాలండి. ఎందుకంటే మళ్ళీ మనం ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, ఒరిజినల్ క్లాత్ కూడా మనకి ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. సో ఇది అయిపోయింది కదా, ఈ మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేయండి ఇక్కడ. ఆ తర్వాత వచ్చేసి 2 లేయర్స్ని ఇలాగ సపరేట్ తీసేసుకుని, ఇలాగ సపరేట్గా తీసేసుకుని లోతు ఇచ్చేసేయండి. ఇలా నీట్గా లోతు అయితే ఇచ్చేయాలి.
సో ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ ఒక మార్కింగ్, కింద ఒక మార్కింగ్, అంతే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటానికి మన ఫోల్డింగ్స్ అనేవి మన వైపు పెట్టేసుకోవాలి, ఓపెనింగ్స్ ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టిచ్ చేసేది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఓపెనింగ్స్ అన్ని ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇక్కడ కూడా ఎడ్జెస్ కరెక్ట్గా ఉండేటట్టు స్ట్రేట్గా లైన్ వేయండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకంటే మనం కుట్టిన బ్లౌజ్ వచ్చేసి చాలా ఓల్డ్ బ్లౌజ్ అండి, చాలా రోజుల క్రితం కుట్టాను, చాలాసార్లు వాష్ చేశారు కాబట్టి సింక్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. హాఫ్ ఇంచ్ పెట్టామనుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా కట్ చేయాలంటే మనకి ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఎలాంటి కొలతలు లేకుండా, ఎలాంటి ఫార్ములాస్ వాడకుండా ఎలా కట్ చేశారో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే వీపుని సగానికి ఫోల్డ్ చేసేసేయండి. అంటే మనం ఎలాగైతే బ్లౌజ్ని మడత పెట్టుకుంటామో అలాగ ఫస్ట్ అయితే నడానికి ఒక మార్కింగ్ వేసుకుని ఖర్చుతో కలిపి, ఇక్కడ మనకి ఖర్చుతో కలిపి ఒక మార్కింగ్ వేసేసుకుని ఆ తర్వాత ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఇక్కడ వచ్చేసి నడుము దగ్గర కుట్టండి, ఇక్కడ వచ్చేసి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే మనం డాట్ వేస్తాం కదా అందుకుని. అదేవిధంగా నెక్ డీప్ కూడా ఒక మార్కింగ్ వేసుకొని ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు. చూసారా ఎలా వచ్చిందో? కరెక్ట్గా అలాగ మార్జిన్ వేసేసుకుంటే మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారమే బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం నెక్ డీప్ తెలియాలంటే హైట్ తెలియాలి ఫస్ట్, బ్లౌజ్ హైట్. బ్యాక్ పార్ట్లో డాట్ ఉంటుంది కదా, దానికి స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసిన తర్వాత ఇక్కడ కూడా మనం ఎక్కడికైతే మార్కింగ్ వేసామో అలా మార్కింగ్ వేసేసుకోండి ఇక్కడ కూడా. అంతే, మనకి ఈ పార్ట్లోనే ఈ బాక్స్లోనే మనకి బ్యాక్ పార్ట్ అనేది రావాలి. ఇప్పుడు మనం బ్లౌజ్ని ఎలాగ ఫోల్డ్ చేస్తామో అలాగ ఫోల్డ్ చేసేసేయండి. అంటే మనం మడత పెట్టుకుంటాం కదా బ్లౌజ్ని, అలాగా ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. చూడండి, ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా నీట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం ఒక పావించి తీసేసేయండి, మనకి ఇంకా క్లారిటీగా వస్తుంది.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి చంక దగ్గర. ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచ్ ఎగస్ట్రా. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలండి. ఇలా ఈ మెథడ్లో కానీ మీరు బ్లౌజ్ కట్ చేశారంటే అస్సలు బ్లౌజ్ కట్ రాని వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసేయచ్చు. ఎంత డీప్ నెక్ అయినా, ఎంత హై నెక్ అయినా, ఎలాంటి నెక్ అయినా అంతే. ఇక్కడ ఒక మార్కింగ్, ఖర్చు కోసం మన వైపుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ మనం ఇలాగ ఈ మెథడ్లో కనుక బ్లౌజ్ కట్ చేస్తే నెక్ ఎక్కడుందో అక్కడ ఒక మార్కింగ్ వేసాం కదా, మన వైపుకి ఇంకొక మార్కింగ్ అనమాట. చూడండి, తర్వాత షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ చూడండి, దగ్గర చూపిస్తాను. చూసాను, నెక్ దగ్గర ఒక మార్కింగ్ వేసాను, నా వైపు ఒక మార్కింగ్ వేసాను కదా. అదేవిధంగా షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఇక షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక మార్జిన్, అంతే అయిపోయింది. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి చూడండి రౌండ్ చూడండి కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఆర్మ్ లూజు ఎంత వచ్చింది మనకి? 5.25 వచ్చింది. యాక్చువల్గా డీప్ నెక్ బ్లౌజ్కి 5 ఇంచులు రావాలి. ఇది 5.25 వచ్చిందంటే నెక్ పైకి అనేది ఉందన్నమాట. 8.5 8 ఇంచులు ఉన్న నెక్ వాళ్ళకి ఒక పావు ఇంచు అనేది ఎగస్ట్రా వస్తుంది. నెక్ మాత్రం 2 ఇంచులే తీసుకోండి, ఇంకా ఎగస్ట్రా ఎక్కువ తీసుకోకండి. 2 మీద ఒక 2 గీతలు ఎక్కువ తీసుకున్నా పర్లేదు. కింద వచ్చేసి నేను ఒక పావుతో ఒక 3 ఇంచుల వరకు తీసుకుంటున్నాను. ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా ఎంత వచ్చింది మనకి? 5.25 వచ్చింది. ఈ 5.25 కింద వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ కూడా 5.25, అంటే కింద డౌన్ 5.25, పైన కూడా 5.25. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ 1.5 ఉండాలండి. ఇది నెక్ పైకి ఉంది కదా, అందుకుని 1.5 మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఆర్మ్ లూజు 7 మీద 2 గీతలు వచ్చింది మనకి. ఏదేమైనా కూడా మనకి చెస్ట్కి ఆర్మ్ రౌండ్ అనేది మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు చెక్ చేస్తాను 7.2 వచ్చిందా లేదా. సో నాకు వచ్చేసిందండి 7 మీద 2 గీతలు కరెక్ట్గా. సో ఇదైతే కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఈ నెక్ డీప్ వచ్చేసి 8.5 ఇంచులండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో అదే విధంగా కటింగ్ చేసుకుందాం. తర్వాత వచ్చేసి నడుము లూజు. ఈ నడుము లూజు దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా, దీనికి సగానికి ఫోల్డ్ చేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4.25. కరెక్ట్గా కొలత బ్లౌజ్ ఉంటే చాలండి, ఎలాంటి బ్లౌజ్ అయినా ఈజీగా కట్ చేసేయచ్చు. ఈ మెథడ్లో మీరు అసలు జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా బ్లౌజ్ కటింగ్లో ఈ నేను చెప్పిన ఈ మెథడ్ ప్రకారం కట్ చేశారంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా అంతే. తర్వాత ఇక్కడ కూడా ఇలా రౌండ్ అనేది నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ స్ట్రైట్గా కట్ చేసేయండి.
ఇక్కడ ఒక చిన్న టక్ ఇవ్వండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, అంతే అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో బ్యాక్ పార్ట్ అనేది. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ కోరాస్ అనేవి మన వైపుకు వేయాలి, ఓపెనింగ్స్ అంటే ఫోల్డింగ్స్ అనేవి ఆపోజిట్లో వేయాలి. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. క్రాస్గా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ వేసుకోవాలి. మళ్ళీ స్పెషల్గా మనకి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కరెక్ట్గా ఆది బ్లౌజ్ తీసేసుకుని ఎలాంటి కొలతలతో పని లేకుండా జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా నేను చెప్పిన ఈ టిప్స్తో కనుక బ్లౌజ్ కుట్టారంటే బొటిక్ స్టైల్ ఫినిషింగ్ వస్తుంది. జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు కూడా. అటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకోండి. నా మెథడ్లో అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటే సరిపోతుంది. వీపు పార్ట్లో కూడా ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. లైన్ వేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేయండి. ఫ్రంట్ పార్ట్ హైట్ చెక్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ నెక్ కూడా మీరు ఎలా చూసుకోవాలంటే ఇలా చూసేసుకుంటే సరిపోతుందండి. మీకు కొలవడం రాదు అనుకుంటే ఈ గీత వచ్చింది కదా మనకి బ్యాక్ పార్ట్ గీత, అది ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇక్కడికి ఖర్చు కోసం ఒక పైకి, అంతే. స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇప్పుడు రౌండ్ తీసేసేయండి. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు నెక్ డీప్ ఎంత ఉందో చూడండి, 6 మీద 2 గీతలు. అయితే మీకు ఇంకా క్లారిటీ కావాలంటే ఈ మెథడ్ ఫాలో అవ్వండి. ఇంకా ఈ పద్ధతిలో చూడండి ఇంకొకసారి. షోల్డర్ కరెక్ట్గా ఉండాలి, భుజం మీద ముందుకు జారకూడదు. అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు చూసారా. నాకైతే సో నాకు 6 మీద 3 గీతలు వచ్చింది, 6.25. ఇక్కడ 6 మీద 2 గీతలు, పర్లేదు. ఇలాగ రౌండ్ తీసేసేయండి. రౌండ్ తీసేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలి. హైట్ తెలియాలంటే ఇలాగా మెయిన్ డాట్ ఉంది కదా, దానికి స్ట్రేట్గా ఇలా పట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద వరకు ఎంత వచ్చిందో చూడండి. ఓకేనా, ఎంత వచ్చింది చెప్తాను. పైన షోల్డర్ కుట్టు వదిలేసి కింద వరకు చూస్తే నాకైతే 12 మీద ఒక గీత వచ్చింది. 12 మీద ఒక గీత సరిపోతుంది. 12 మీద ఒక గీత కరెక్ట్గా చూసుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా వచ్చేస్తుందండి. ఫిట్టింగ్ కూడా ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి, అంతే, ఇంకేమీ లేదు. సూపర్ ఫిట్టింగ్ వస్తుంది. 2 ఇంచులు ఫోల్డింగ్ కోసం వెళ్ళిపోయినట్టు మెయిన్. ఇక్కడ 3 డాట్లు వేసేసేయండి. 3 డాట్లు వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ తీసేసి ఈ 3 డాట్లు వేసాం కదా, అక్కడ హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోవాలి. ఈ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోవాలి. ఇలాగా ఇలా ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్కి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి ఇలాగా ఇక్కడ ఒక 2.25, ఇక్కడ ఒక 1 ఇంచు, ఇక్కడ ఒక 1 ఇంచు. హైట్ వచ్చేసి 2.5. వీళ్ళకి హైట్ షేప్ ఎక్కువ ఇష్టపడరు. ఇలా కరువు తీసేసేయండి. ఎక్కువ ఇష్టపడరని ఎలా తెలిసిందంటే నేను ఆది బ్లౌజ్ నుంచి చూశాను. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి రెండింటికి మిడిల్లో, అంటే మనం ఉక్సు పట్టి హైట్కి మార్కింగ్ వేసాం కదా, దానికి ఈ హాఫ్ ఇంచ్ వదిలేసిన తర్వాత ఎంత వచ్చిందో అంత, అంటే నాకు 4 ఇంచులు వచ్చింది పొడుగు, దాంట్లో సగం 2 ఇంచులు, హైట్ వచ్చేసి 2.25. తర్వాత ఈ రెండింటిని బేస్ చేసుకుంటూ మూడో డాట్ వేసేసేయాలి. ఇప్పుడు చూడండి, నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అదే విధంగా కట్ చేసేస్తున్నాను. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేయండి. జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు కూడా ఈ మెథడ్లో బ్లౌజ్ కట్ చేశారంటే కరెక్ట్గా బొటిక్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుందండి. ఫిట్టింగ్ కూడా వస్తుంది, ఫినిషింగే కాదు ఫిట్టింగ్ కూడా వస్తుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఇలాగ స్ట్రైట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ టక్స్ దగ్గర, అదే డాట్స్ దగ్గర చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఇలా మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఎంత హైట్ వచ్చిందో చూడండి. చెక్ చేస్తే నాకు వచ్చేసి పైన పావు ఇంచు వదిలేస్తే పావు తక్కువ 3 వచ్చింది, 2.25 కన్నా కొంచెం ఎక్కువే ఉంది. ఇప్పుడు చూడండి, ఈ కూర ఉంది కదా, ఈ కూరని తీసేద్దాం. 1.25 ఇంచుతో తీసేద్దాము. ఇలాగా ఇది నడుం పట్టి కత్తుకుంటానికి బ్యాక్ పార్ట్లో యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ ఉన్న క్లాత్తోనే మనం తీసుకోవాలి క్లాత్ అని. సో ఇప్పుడు నాకు పావు తక్కువ 3 అని మార్కింగ్ వేసేసాను. పొడుగు వచ్చేసి 11.5 తీసుకున్నానండి. ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర ఎంత ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి, పావు ఇంచు పైకి పావు ఇంచు కిందకి. హాఫ్ ఇంచ్ వదిలేసి చూస్తే నాకు ఎంత వచ్చింది, 3 మీద 2 గీతలు. అదే మార్కింగ్ ఇక్కడ వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక 2.5 తీసుకుంటే షేప్ అనేది బాగా వస్తుంది, సరిపోతుంది 2.5. అంటే మనకి ఉక్సు పట్టి కన్నా 1 ఇంచు అలాగే తీసుకుంటే కిందకి సరిపోతుంది. ఇక్కడ షేప్ ఇచ్చేసేయండి. మీ దగ్గర ఇంకా క్లాత్ ఉందనుకోండి, ఇంకొక లేయర్ కట్ చేయండి. లేదు అనుకుంటే వేరే కలర్ క్లాత్ వేస్తే మనకి షేప్ అనేది బాగా నిలబడుతుంది. సో ఇది అయిపోయింది కదా, ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా కట్ చేసేయండి. నా దగ్గర ఇంకో లేయర్ ఉంది, ఇది కూడా కట్ చేసేస్తాను. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా కట్ చేసేయండి.
అంతే, ఇదంతా పక్కన పెట్టేసి ఒరిజినల్ క్లాత్ మీద ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసేద్దాం. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బాడీ పార్ట్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ హ్యాండ్ కట్ చేసేస్తాను. కొద్దిగా లైట్గా డిజైన్ పెట్టమన్నారు. ఈ డిజైన్కి సంబంధించిన వీడియో అనేది అప్పుడే కుట్టేటప్పుడే నేను పోస్ట్ చేశానండి. ఇక్కడ కట్ చేసేసుకుని పక్కన పెట్టేద్దాం. తర్వాత ఉన్న క్లాత్లో ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అన్నీ కూడా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ క్లాత్లోనే మనం back part, front part, shape belt. కొద్దిగా షేడ్ అనేది డిఫరెంట్గా ఉంది, అందుకనే మార్కింగ్ వేసుకుంటున్నాను. అంటే ఉల్టా అని తెలియడానికి. బాగా కుదిరిందంటండి బ్లౌజు, చెప్పారు వాళ్ళు. ఇక్కడ కూడా క్రాస్గా పెట్టేసుకుని షేప్ బెల్ట్ అనేది ఇది కొంచెం చిన్న సైజ్ బ్లౌజు, మనకి బ్లౌజ్ పీస్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి మన క్లాత్ అనేది బాగానే ఉంటుంది. అలా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు కట్ చేయకుండా ఉంటేనే మంచిది, లేకపోతే అదే అలవాటు అయిపోతుంది మనకి. తక్కువలోనే నీట్గా కట్ చేసుకున్నాం అనుకోండి, అదే అలవాటు అవుతుంది. ఇష్టం వచ్చినట్టు కట్ చేస్తే అదే ఎక్కువ అలవాటు అవుతుంది. ఎంత ఎక్కువ వచ్చినా ఎంత తక్కువ వచ్చినా చాలా జాగ్రత్తగా కట్ చేసుకుంటూ నేర్చుకోవాలి. సో ఇక్కడ కూడా అంతే, ఇక నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కూడా అంతే. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇదే మెథడ్లో మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా బొటిక్స్ ఫినిషింగ్ అయితే వస్తుంది. Thank you for.